ఎట్లా అంటే ఎట్లా చేశారు?
నన్ను బిగ్ బాస్ లోకి తీసుకోండి రైతు బిడ్డ అంటూ చెప్పారు కదా, మీరు కూడా ఆ- అట్లనేనా? అంటే కొత్తగా
అవకాశం కల్పించండి అని అడుక్కుంటున్నా.
ఎవరైనా రెస్పాండ్ అయ్యారా మరి?
రైతు బిడ్డను పెట్టుకున్నందుకేనా? రైతు బిడ్డను పెట్టుకున్నందుకేనా?
దాని దీనికి ఏం సంబంధం లేదు.
మళ్ళీ రైతు బిడ్డ అయిపోయింది, కూలి బిడ్డ అని పెట్టుకున్నారు కదా, అందరు అడుగుతారు కదా.
మా మా అమ్మ కూలి పని చేసేటప్పటికి కూలి పని కూలి బిడ్డ అని పెట్టిన. మా నా పేరు కాతోజు, ఒరిజినల్ పేరు ఇది. ఇది సినిమా కంటెంట్ నెగిటివ్గా పెట్టుకుంటేనే నేను ఈరోజు ఈడ ఉన్నా.
ఇట్లా తిరగండి మీరు.
ఉమ్.
నేను రెండు వేల
మీరు ఒక పని చేయండి, ముందుకు వచ్చేయండి, మీరు ముందుకు వచ్చేయండి.
రెండు వేల నాలుగులో
మైకేమన్నా ఏనాడు
నా పేరు కాతూరు రామాచారి, ఒరిజినల్ పేరు.
ఉమ్.
విశ్వకర్మ,
ఉమ్.
నల్లగొండ జిల్లా, మిర్యాలగూడ మండలం, గ్రామం తడకమల్ల.
ఓకే. ఉమ్.
మా అమ్మ కూలి పని చేస్తుంది, మా నాన్న కూలి పని చేస్తాడు,
ఉమ్.
అన్న కొద్ది పక్క
నేను కూడా కూలి పని చేసేది.
ఓకే.
ఎన్ని రోజులు ఈ కూలి బతుకులు?
ఉమ్.
ఇల్లు లేదు, పొలం లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు.
ఉమ్. ఉమ్.
మనం కూడా ఎన్ని రోజులు ఈ బతుకులు, మనం కూడా పై స్థాయికి పోవాలనే ఒక ఆలోచనతోటి రెండు వేల నాలుగులో ఈ పేరుతోటి రెండు వేల నాలుగు నుంచి మొన్నటిదాకా ఈ పేరుతో తిరిగిన.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొక ఇంకొక నెల రోజులు పోతే ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు ఈ పేరుతో తిరిగితే ఎక్కడ అవకాశాలు లేవు, ఎక్కడ గుర్తింపు లేదు.
రామాచారి. ఓకే. ఉమ్.
మీ మీడియా వాళ్ళు కూడా ఇటు పిలుస్తుంటే అటు పోయేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఈరోజు ఇటు వస్తున్నారంటే నేను నెగ అంటే నెగిటివ్ ప్రజలకి, పబ్లిక్కి, మీడియాకి, సినిమా వాళ్ళకి నెగిటివ్ అంటేనే ఇష్టం.
ఓకే.
అందు గురించి నా ప్రవర్తన నెగిటివ్ చేసిన, నా పేరు కూడా నెగిటివ్ చేసుకోవడం వల్ల ఈ పేరు కూడా నాకల్ నేను పెట్టుకోలే. మీలాంటి మీడియా మిత్రుల సలహా ద్వారా
ఈ ఈరోజు స్టార్ట్ చేసినావా పబ్లిసిటీ, లేకపోతే ఆల్రెడీ చేసినావా?
చాలా రోజులు అవుతుంది.
ఓకే.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదని డైలాగ్ వచ్చింది కదా, అంత
సలార్ మూవీ చూసి
అవును, ఆ డైలాగ్తోనేగా మీరు ఫేమస్ అయింది.
ముందు పేరు అంత ముందు పేరు పెట్టుకున్న తర్వాత డైలాగ్ ఫేమస్ అయింది.
ఓకే.
మన్మథరాజు అంటే ఏంటి? ఒక అమ్మాయి అబ్బాయి
మొత్తం ఐమాక్స్ దగ్గరే ఫేమస్ అయినారు కదా మీరైతే.
అంతే. మనం కూడా ఒక స్థాయికి పోవాలి అని ఒక ఆలోచనతోటి రెండు వేల నాలుగులో వస్తే సినిమా ఇండస్ట్రీ చుట్టూ పంతొమ్మిది సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నా.
ఓకే.
ఇక్కడికి రాలే, సంవత్సరం నుంచే వస్తున్నా. విరాట పర్వం సినిమా నుంచి ఇక్కడికి వస్తున్నా, అంతకుముందు రాలే.
ఉమ్. ఉమ్.
అంతకుముందు సినిమా ఆఫీసుల చుట్టే తిరిగిన.
ఉమ్.
రివ్యూ చెప్తే అవకాశాలు రావని చాలామంది చెప్పారు.
ఓకే.
రివ్యూ చెప్తే రోడ్ల మీద వాడు రోడ్డు మీద రివ్యూ చెప్పడానికి సినిమా అవకాశాలు రావని చాలామంది చెప్పారు.
ఓకే.
రోడ్డు మీదకి రాలే నేను. పంతొమ్మిది సంవత్సరాలు ఆఫీసుల చుట్టే తిరిగిన, ఒక్క అవకాశం కూడా రాలే.
సో ఈ విధంగా ట్రై చేస్తున్నాం.
ఈ విరాట్ పర్వం నుంచి ఒక మిత్రుడు, ఒక అసిస్టెంట్ డైరెక్టర్ సలహాతోటి ఈ విరాట్ పర్వం నుంచి ఇక్కడికి వచ్చిన.
ఉమ్. ఉమ్.
పంతొమ్మిది సంవత్సరాల నుంచి నాకు గుర్తింపు లేదు.
ఉమ్.
ఒక సంవత్సరం నుంచి పేరు మార్చుకున్నా. నాకు ఈ రోజు ఎక్కడ పోయినా కానీ ఒక ఐడెంటిఫై ఉన్నది మీ ద్వారా, ఈ రివ్యూ ద్వారా, మీ ద్వారా, మీ మీడియా ద్వారా, మీ ద్వారా ఒక గుర్తింపు ఉన్నది.
ఉమ్. ఏం చెప్తావు నాగార్జున గారికి? ఏం చెప్తావు మళ్ళీ సార్?
నాగార్జున గారికి నాకు కూడా ఒక చిన్న అవకాశం ఇస్తే బిగ్ బాస్ ద్వారా, నాది బిగ్ బాస్ టార్గెట్ కాదు, సినిమా టార్గెట్. బిగ్ బాస్ ద్వారా ఫేమ్ తెచ్చుకొని సినిమాలో ఒక అడక్కదిన్న క్యారెక్టర్ అయినా పర్వాలేదు,
ఫేమ్ తెచ్చుకుంటావు. ఉమ్.
ఓకే
అడక్క తినే పిచ్చోని క్యారెక్టర్ అయినా పర్వాలేదు, ఒక నిమిషం,
నేను కూడా
ఓకే
పిచ్చోని క్యారెక్టర్ అయినా పర్వాలేదు, ఏ
అన్ని దీనికి సింక్ అవ్వాలి.
ఓకే
ఏదైనా చేస్తా. మనకు సినిమా టార్గెట్, ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తా. సినిమాలో ఏదైనా అవకాశం వస్తే ఇది మానేస్తా.
ఓకే
కాకపోతే బిగ్ బాస్ ద్వారా కొన్ని అవకాశాలు వస్తున్నాయి. తేజ తేజ కానీ, మన అమర్ అమర్దీప్ అమర్దీప్కు కూడా కానీ, మన రవితేజ తీసుకుంటున్నాడు అమర్దీప్ కానీ, ఆ తేజ కానీ, మన శోభ శోభ కానీ, మన తేజ తేజ కూడా సినిమాలో అవకాశాలు వస్తున్నాయి.
మంచి ప్లాట్ఫామ్ అది. శోభా శెట్టి. అవునవును.
ఆ రకంగా అడుక్కుంటున్నా అది
ఓకే, సినిమా గురించి సినిమా గురించి చెప్పు.
ఇప్పటివరకు ఎవరైనా రెస్పాండ్ అయ్యారా మరి?
మేడం.
బిగ్ బాస్కి వెళ్ళాలంటున్నారు
ఒక మూడు సినిమాలలో మాత్రం అవకాశం వచ్చింది మన చిన్న చిన్న క్యారెక్టర్లు.
లే, బిగ్ బాస్ గురించి అంటుంది.
బిగ్ బాస్ గురించి చెప్పండి.
అదే బిగ్ బాస్కి వెళ్ళాలంటున్నారు కదా, మరి అక్కడి నుంచి ఎవరైనా రెస్పాండ్ అయ్యారా మీకు?
మీ మీ ద్వారా నుంచే రెస్పాండ్ చేసుకుంటున్నా, మీ ద్వారానే.
ఓకే
ఇప్పుడు అమ్మాయినా అయ్య అయినా డైరెక్టర్ అయినా ప్రొడ్యూసర్ అయినా హీరో అయినా జీరో అయినా నాకెవరు మీరే, మీరే
ఓకే
నాకు ఫస్ట్ ప్రాధాన్యత మీకే ఇస్తా.
ఓకే
ఎందుకంటే ఈరోజు నేను ఒక ఈ సినిమాకి వచ్చిన అబ్బాయిలు కూడా నాతోటి ఈరోజు నా సెల్ఫ్ తీసుకుంటున్నారంటే మా అమ్మ ద్వారా కాదు, మా అయ్య ద్వారా కాదు, ఏ ప్రొడ్యూసర్ ద్వారా కాదు, హీరో కాదు, ఏది కాదు, మీరు మీ ద్వారా మీ ద్వారానే ఈ డైలాగ్ ఫేమస్ అయింది.
తప్పకుండా చేస్తాం.
నేను నేను అడుక్కుంటున్నా,
సో బిగ్ బాస్కి వెళ్ళాలా? ఓకే, తప్పకుండా మేము కూడా చేస్తాము.
నమ్మకం ఉందా మరి ఖచ్చితంగా ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్గా వెళ్తారు?
మీరు పంపిస్తారనే నమ్మకం ఉంది.
ఓకే, మా ద్వారా
మీ మీ మీరు మీరు
నేను కూడా బిగ్ బాస్ హోస్ట్ చేయాలనుకుంటున్నాను.
హోస్ట్ అయినా డైరెక్ట్
మీరు మీరు
డైరెక్ట్
నాగార్జున గారు ఇంట్లో కూర్చోమంటారా?
తలుచుకుంటే మీరు తలుచుకుంటే
నాగార్జున గారు, ఈ వీడియో మీరు షేర్ చేయండి ప్రజలందరూ. నేను కూడా బిగ్ బాస్ని హోస్ట్ చేయాలనుకుంటున్నాను.
సీఎం కూడా వార్డు నెంబర్ తెలవకుండా చేస్తారు.
మీ అందరూ నన్ను పంపించండి ప్లీజ్. చాలా మందిని పంపిస్తున్నారు, నన్ను కూడా నన్ను కూడా పంపించండి.
సీఎం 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 చేసినా ఆయన కూడా మీరు మీడియా
బిగ్ బాస్ హోస్ట్ చేస్తాను నేను, ప్లీజ్.
చేస్తారు. మీరు
డైరెక్ట్
డైరెక్ట్ హోస్టింగే మరి.
వార్డు నెంబర్
పార్టిసిపేట్ చేయరా?
మరి ఎంత చూసినప్పుడు మరి నేను హోస్ట్ అవ్వడం తప్పలేదు కదా బ్రో.
ఓకే, తట్టుకోలేకపోతున్నారు ఇవన్నీ చూస్తే.
పంతొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు అడుక్కున్నా.
తట్టుకోలేకపోతున్నాను ఏంటి బ్రో, నాకు బాధ వచ్చేస్తుంది బ్రో. ఏడుపు ఒకటే తక్కువ.